వాళ్ళకి ఏమిటో మాకు వచ్చాం కానీ మాకేమో ఒక ముక్క అర్థం కావటం లేదు అనేటువంటి ఒక అభిప్రాయం వస్తుంది. కనుక ఈ స్థానికంగా ఉండేటువంటి వాళ్ళం, మనం తెలుగు మాట్లాడేటువంటి వాళ్ళం తెలుగులో మాట్లాడుకుని ఇతరమైనటువంటి విద్వాంసులు సంస్కృతంలో విచారణ చేస్తే బాగుంటుంది అనేది ఒక సౌకర్యం కోసం కల్పించిన ఒక వ్యవస్థ. న్యాయంగా అందరం సంస్కృతంలోనే వాక్యార్థం చేయాలి, కానీ ఇది వాక్యార్థ సభగా కాకుండా శతజయంత్యోత్సవ సందర్భంగా వేదశాస్త్ర విద్వద్గోష్ఠి అనే పేరే పెట్టుకున్నాం కనుక నేను మాత్రం ప్రాంతీయ భాషలో మాట్లాడడానికి స్వామీజీ అనుమతిని కోరుతున్నాను, తెలుగులోనే మాట్లాడతాను. తర్వాత యథాక్రమంగా విద్వాంసులు వారి వారి సౌకర్యాన్ని బట్టి ప్రాంతీయ భాషలో కానీ సంస్కృతంలో కానీ మాట్లాడతారు. ఇక అనువాదాలు చేసేటువంటి ఆ ప్రక్రియ తీసుకోవటం లేదు. అనువాదాల గురించి ఉన్న సమయం వారికే కేటాయించి విద్వాంసులందరూ సక్రమంగా వారి మనిషికి ఒక 20 నిమిషాలు ప్రాంతంలో, శాస్త్రి గారికి మాత్రం ఒక ప్రత్యేకత, ఒక అర్ధగంట సేపు ఆయన మాట్లాడటానికి మనం అనుకున్నాం. తర్వాత 20 నిమిషాలు తగ్గకుండా మాట్లాడుకుంటారు. యథాసంభవం సమయం నిర్బంధం లేదు, 10 నిమిషాల్లో పూర్తి చేసినా ఒక 10 నిమిషాలు పెంచినా మొత్తం మీద 12, 12:30కి గోష్ఠి పూర్తి చేసుకోవడానికి విద్వాంసుల సహకారాన్ని అపేక్షిస్తున్నాం. ఇక ప్రకృతంలో మా సోదరుడు రామ్లాల్ శర్మ గారు నాకు చెప్పింది ఏంటంటే, ఉపనిషత్ భాష్యంలో ప్రారంభం చేస్తే బాగుంటుంది అని ఆరంభం చేసుకున్నారు. ఉపనిషత్ భాష్యం అంటే ఏ ఉపనిషత్తు అనేది మనది తైత్తిరీయ శాఖ కనుక తైత్తరీయోపనిషత్ భాష్యమే ప్రధానంగా ముందు ప్రారంభం చేస్తే బాగుంటుంది అని అనిపించింది. తైత్తిరీయోపనిషత్తులో కూడా బ్రహ్మవల్లి చాలా ప్రసిద్ధమైనది, ముఖ్యమైనది అని మనందరికీ అనుకుంటాం. ఆ బ్రహ్మవల్లిలో కూడా సర్వోపనిషత్ సార సంగ్రాహకమైనటువంటిది భీషాస్మాద్ వాతః పవతే అనే అష్టమానువాకం. దానిలోనే శంకర భగవత్పాదాచార్యుల వారు సర్వ విధమైన వల్లి అర్థం అంతా దీనిలోనే సంగ్రహింపబడింది అని కూడా రాశారు. అంచేత దాన్ని గురించే సంక్షిప్తమైన 4 మాటలు చెప్పాలని అనుకుంటూ గురుకృప వల్ల ఈ అవకాశం నాకు వచ్చిందని గురుదేవులని ప్రార్థిస్తూ ప్రారంభం చేస్తాను. తైత్తిరీయోపనిషత్తు అష్టమానువాకంలో భీషాస్మాద్ వాతః పవతే భీషోదేతి సూర్యః భీషాస్మాదగ్నిశ్చైంద్రశ్చ మృత్యుర్ధావతి పంచమ ఇతి అని ప్రారంభం చేసి దానిలో మన సౌకర్యం కోసం విద్వాంసులందరికీ చెప్పేది కాదు, ఇక్కడ ఉండే శ్రోతలకి దృష్టిలో పెట్టుకుని దానిలో కొన్ని విచారణలు ఉన్నాయి. ఆనందమీమాంస అనే పేరుతోటి బ్రహ్మ యొక్క విచారణ ప్రారంభం. ఆనంద శబ్దానికి బ్రహ్మే అర్థం. ఆనందమీమాంస అంటే బ్రహ్మ విచారం. దానిలో ఆనందం ఎలా ఉంటుంది, ఎవరి ఆనందం ఎలాంటిది, మనుష్య ఆనందం దగ్గర నుంచి బ్రహ్మానందం వరకు ఉండేటువంటి ఆనంద తారతమ్యాన్ని పరీక్ష చేసి చూపించారు ఒక భాగం. అలాగే అంతకు ముందు ఒక 3 సందేహాలు వ్యక్తం చేశారు. ఆ మూడు సందేహాలకి సమాధానాలు కూడా ఇక్కడికి కనిపిస్తూ ఉంటాయి. ఆ తరువాత ప్రధానంగా ఈ ఆనందం పొందినటువంటి వాళ్ళలో చిన్న విచారణ ఒకటి చాలా భాష్యకారులు విచారణ చేశారు. వాటిని స్థూలంగా స్పృశిస్తూ నాలుగు మాటలు చెప్పుకుందాం. భీషాస్మాత్ వాతః పవతే అనేటువంటి ఆరంభానికి అర్థం వాయుదేవుడు భయపడి తన సంచారం చేస్తున్నాడు. అగ్ని, ఇంద్రుడు మొదలైన దేవతలు కూడా వారి వారి కార్యక్రమాలని ఆ మహాచైతన్యానికి భయంతో లోబడి పనిచేస్తున్నారు అనేటువంటి మాట ఉంది. అంటే అగ్నివాయు ఆది దేవతలు సర్వ సమర్థులు, అన్ని కార్యక్రమాలు నిర్వహించగలిగిన వారు అయినా వారు కూడా ఒకరి వ్యక్తికి భయపడుతున్నారు. ఆ భయ కారణం ఏమిటి అని అంటే భయ కారణం ఆనందం బ్రహ్మ. ఆయన ఆనంద స్వరూపమైన బ్రహ్మ, కానీ వీళ్ళందరికీ భయపెడుతున్నట్టు. వాళ్ళని చూసి భయం అంటే ఏంటి అంటే మనమందరం ఇప్పుడు స్వామీజీకి భయపడుతున్నాం. కారణం ఏంటి అంటే ఆయన టైం అంటే టైమే, ఆ టైంకి ఆరంభించాలి, టైం ప్రకారం ఉండాలి, నిశ్శబ్దంగా క్రమశిక్షణగా ఉండాలి. అలాంటి ఒక కట్టుబాటు లేకపోతే అవ్యవస్థగా ఉంటుంది వ్యవహారం. అలా కాకుండా అందరూ వారి వారి పనిని సక్రమంగా నిర్వహించడానికి ఒక ప్రశాసనం చేసి నియమం చేసేటువంటి ఒక వస్తువు కావాలి కనుక ఈ దేవతలందరూ కూడా ఆ బ్రహ్మకి లోబడి భయపడి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు అని చెప్పిన తర్వాత సైషానందస్య మీమాంసా భవతి అని ప్రారంభం చేశారు. ఆనందస్య మీమాంసా భవతి, ఆనందము యొక్క మీమాంస. మీమాంసా శబ్దానికి పూజిత విచారము అని అర్థం చెప్తూ ఉంటారు. విచారము, విచారం గురించి కూడా సందిగ్ధే సప్రయోజనేచ విచార అని ఒక మాట ఉంటుంది శాస్త్రంలో. సందేహమే లేకపోయినా లేక ఒక ప్రయోజనం చేకూరకపోయినా ఆ విచారం అనవసరం అయిపోతుంది. చేత ఏదైనా ఒక సందేహం వచ్చి ఆ సందేహాన్ని నివారించడం కోసం, ఒక ఫలాన్ని సాధించి పెట్టడం కోసం మనం ఒక విచారణం చేపడతాం. ఈ ఆనంద మీమాంస అనేటువంటి విచారణ దానిలో కొన్ని కొన్ని ప్రణాళికలు చెప్పారు. దానిలో ముందు మానుషానందం విత్తస్య పూర్ణా స్యాత్ పృథివీ సర్వా విత్తస్య పూర్ణా స్యాత్ అని చెప్పారు మొదట. స ఏకో మానుష ఆనంద. దానిలో కూడా స్వారస్యం ఏంటి అంటే ఒక మానుష ఆనందం, దానికి 100 రెట్లు మనుష్య గంధర్వుల ఆనందం, అలా చొప్పున పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే తే శతం మనుష్య గంధర్వాణామానందా అని ఇలా ప్రారంభం చేశారు. చిన్న మెత్తి ఏంటి అంటే మొదటిలో మాత్రం మానుషానందం దగ్గర శ్రోత్రియస్య చ అకామహతస్య అని అనలే. ఆ తర్వాత పర్యాయాలు అన్నిటిలోనూ శ్రోత్రియస్య అకామహతస్య అనే మాట వినిపిస్తోంది శృతిలో. దానికి కూడా కారణం అనంతగిరి వ్యాఖ్యానంలోనూ భాష్యకారంలోనూ వ్యాఖ్యానంలోనూ కూడా మనకి స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
దానిలో ముఖ్యంగా ఎవరు అధికారి విచారకి అంటే శ్రోత్రియుడు, అవృజునుడు, అకామహతుడు అని మూడు అధికార విశేషణాలు చెప్పారు. శ్రోత్రియత్వం ఒకటి, అవృజినత్వం ఒకటి, అకామహతత్వం ఒకటి. శ్రోత్రియత్వం, అవృజినత్వం అంటే పాపరహితత్వం అన్నమాట. శ్రోత్రియుడై ఉండాలి, పాపరహితుడై ఉండాలి అనేది కామన్గా ఉండేటువంటి క్వాలిఫికేషన్ వీటందరికీ. అకామహతుడైనటువంటి వాడు అనేది తర్వాత తర్వాత దానిలో చేరుస్తూ ఉంటారు. దీనిలో ఆ ఆనంద మీమాంస వరుసగా చేస్తూ ఉంటే దీనికి మొదటి దానికి 100 రెట్లు, రెండోది దానికంటే 100 రెట్లు, మూడోది అలా చొప్పున చెప్తూ ఉంటే ఆ బ్రహ్మానందం, హిరణ్యగర్భ ఆనందం ఈ అన్నిటికంటే పరాకాష్ఠ. ఆ ఆనందము యొక్క మాత్ర అంటే మాత్ర శబ్దానికి అవయవ అర్థం. తస్ మాత్రాముపయాతి అంటే దానిలో ఇది అవయవాలుగా ఉంటాయి. అంటే ఆ దానిలో సముద్ర స్థానంలో ఉండే ఆనందానికి చిన్న నదులో, తుంపర్లో, నీటి బిందువులో ఇలాంటివన్నీ అవయవాలు ఎలా అవుతాయో ఆ రకంగా ఆ బ్రహ్మానందము యొక్క అవయవాలు ఇవన్నీ. దీనికంటే ఉత్తరోత్తరమైన కాష్ట అది అని ఇన్నెందుకు చెప్పారు అని అంటే, మనంలో ఉండేటువంటి విజ్ఞానం కప్పబడిపోయి అజ్ఞానం పెరుగుతూ ఉంటే ఈ రకమైన వ్యవస్థ అంతా వస్తుంది. గీతా భాష్యంలో కూడా మాట అన్నారు, ఆ విజ్ఞానము అది కప్పబడిపోతోంది, ధర్మం కప్పబడిపోతోంది, అధర్మం బాగా పెరుగుతోంది. అలాంటప్పుడు ఈ లోకంలో అస్తవ్యస్తమైన పరిస్థితి అంతా ఏర్పడుతుంది కనుక దాన్ని చక్కదిద్దడానికే భగవంతుడు వసుదేవ అంశత కృష్ణకిల సంబభూవ అని గీతాభాష్య పాతనికా గ్రంథంలో భాష్యకారులు మనకి అంగీకరించారు. అదే రకంగా ఇక్కడ కూడా విజ్ఞానం కప్పబడిపోయి అజ్ఞానవశం చేత ఇలాంటి రకరకాలైన ఆలోచనలు కలుగుతాయి. ఇంకొక చోట కూడా మనకి మనిషి యొక్క మనస్సుకి మూడు రకాలైనటువంటి మాలిన్యాలు ఉంటాయి, మూడు దోషాలు. ఒకటి మలం, రెండోది ఆవరణం, మూడోది విక్షేపం. ఈ మలం అంటే రాగద్వేషాదులే మలం అంటే. ఈ రాగద్వేషాదుల్ని మనం పోగొట్టుకోవాలి, విక్షేపాన్ని పోగొట్టుకోవాలి, అంటే పరిపరి విధాల మనసు పోకుండా ఒక ఏకాగ్రంగా అడ్డే పెట్టుకోవాలి. తర్వాత అది కప్పి ఉంచినటువంటి వస్తువుని తెలుసుకోవాలి, అజ్ఞానం అనే ఆవరణను తొలగించుకోవాలి. ఈ మూడింటికి ఏం ఉపయోగపడతాయి అనేది వేరే చోట విచారణ చేస్తూ, మలం అనేటువంటిది రాగద్వేషాది నివృత్తి అనేది సత్కర్మ ఆచరణం చేత జరుగుతుంది. అంచేత వైదిక కర్మాచరణం చేత చిత్తానికి శుద్ధి ఏర్పడుతుంది, అప్పుడు మలం పోతుంది. విక్షేపము అనేది ఏకాగ్రత అనేది ఉపాసన చేత మనం పొందగలం కనుక కర్మాణి చిత్తశుద్ధ్యర్థం చిత్త ఏకాగ్ర్యార్థం ఉపాసన అని రెండు మాటలు ఉన్నాయి.
మూడవది ఈ ఆవరణం. ఈ ఆవరణం తొలగాలి అంటే జ్ఞానం చేత మాత్రమే జరుగుతుంది తప్ప మరో మార్గమే లేదు. అంచేత జ్ఞానం చేతనే అజ్ఞానము అనేటువంటి ఆవరణాన్ని తొలగించుకోవాలి. ఆ జ్ఞానం కోసం ప్రయత్నం చేయాలి. అది మనం దృష్టిలో పెట్టుకుని వేదాంత విచారం చేసేటప్పుడు ఈ లోకంలో ఏ అనర్థాలు ఏర్పడినా అది అజ్ఞానం యొక్క లాంఛన, అజ్ఞానం యొక్క కార్యములుగా, అజ్ఞాన ప్రయుక్తంగా ఇవన్నీ కనిపిస్తున్నాయి. ఈ అనర్థ నివారణ అంతా కూడా అజ్ఞానం పోతే, సమూల అజ్ఞాన నివృత్తి అంటే అజ్ఞానము తత్ప్రయుక్తమైన కార్యము ప్రపంచము ఇదంతా పోతే మనం శాశ్వతమైన ఆనంద స్వరూపంగా ఉండిపోతాము అనేది పరమ లక్ష్యం. దీంట్లో ఒక ప్రశ్నలు చేశారు వారు. ఒక ప్రశ్న ఏంటి అంటే అస్తివా నాస్తివా బ్రహ్మ, అస్తి నాస్తి విచారం, బ్రహ్మ ఉందా లేదా అనే విచారం ఒకటి. రెండోది ఉతా విద్వానముల్ లోకం ప్రయత్య కశ్చన గచ్చతి అని ఒక ప్రశ్న. ఆహో విద్వానముల్ లోకం ప్రయత్య కశ్చిత్ సమశ్నుతాహు అని ఇంకొక ప్రశ్న. అంటే మొదటిది ఉందా లేదా అనేటువంటి ప్రశ్న, రెండోది అవిద్వాంసుడు అక్కడికి వెళతాడా వెళ్ళడా అనేది ఒకటి, మూడవది విద్వాంసుడు దాన్ని పొందుతాడా పొందడా అనేటువంటిది మూడో ప్రశ్న. దాంట్లో ప్రధానంగా మొదటి ప్రశ్నకి సమాధానం ఇదివరకే చెప్పారు. అస్తి బ్రహ్మేతి చేద్ వేద సంతమేనంతతో విదురితి అసత్ బ్రహ్మేతి వేద చేత్ అసన్నేవ సభవతి అని అక్కడంతా చెప్పేశారు. అస్తి నాస్తి విచారానికి సమాధానం అయిపోయింది. ఇక మూడో ప్రశ్నకి సమాధానం చెబితే రెండో ప్రశ్న అంత గతార్థమే కనుక దాని సమాధానం కోసం ఇక్కడ ప్రచారం చేయలేదు అని. ఇది మొత్తం మీద ఏం తేలిందనమాట అంటే ఇది ఉంటుందా ఉండదా? సంక్రమణం అనే ఒక మంచి మాట. సంక్రమణం అనే మాటకి అర్థం ఏమిటి అనేది భాష్యకారులు విచారణ చేశారు. తత్రైదం చింత్యం భవతి తత్రేదం చింతనీయం అని చింత్యతే అనేటువంటి మాటతో ఒక విచారాన్ని ఆయన ప్రారంభం చేసి ఆ విచారంలో సయ ఏవం విత్ అస్మాల్లోకాత్ ప్రేత్య అని పంచకోశాలు ఏతమన్నమయమాన్మానముపసంక్రామతి అని ప్రారంభం చేశారు. ఇక్కడ ఉపసంక్రమణం అనే మాటకి అర్థం ఏమిటి? సయ ఏవం విత్ అన్నప్పుడు యహాది యచ్చబ్దం చేత ఎవరు గ్రహింపబడతారు అనేది రెండు ప్రశ్నలు ప్రధానంగా భాష్యకార విచారణలో కనిపిస్తూ ఉంటుంది. యహ అనేటువంటి వాడు ఎవరు అనే మాట ఒకటి, ఉపసంక్రామతి అన్నప్పుడు సంక్రమణం అంటే ఏమిటి అనే మాట ఒకటి. ఈ గ్రంథం పూర్వాపరాలు మనం పరిశీలన చేస్తే మొదటిలో శోకాభయత అనే ఒక మాట ఉంది. ఆయన కోరిక పుట్టిన బహుశ్యాం ప్రజా ఏయేతి బహుభవనం అనేటువంటి ఒక మాట.
అలాగే తత్సృష్ట్వా తదేవాను ప్రావిశత్ అనేటువంటి మాట, సృష్టి అనుప్రవేశము రెండు మాటలు ఉన్నాయి. తర్వాత అభయం ప్రతిష్టాం విందతే అని అభయం ఒకటి. ఈ రకమైనటువంటి ఆలోచించుకుంటే ఒక సర్గము, దానిలో ప్రవేశము, దానిలో భయం పొందడం, అభయాన్ని చివరికి తీర్మానం చేసుకోవటం, ఇలాంటివన్నీ విచారణలు కనిపిస్తాయి. అంచేత ఇవన్నీ మొట్టమొదట్లో బ్రహ్మవిద ఆప్నోతి పరం దేశాభ్యుక్త అని ఆరంభం చేసినటువంటి గ్రంథంలో బ్రహ్మవేత్త పరమ ఆప్నోతి, పరం పురుషార్థాన్ని పొందుతాడు అని ప్రారంభించి సో ఉష్ణుతే సర్వాన్ కామాన్ సహా బ్రహ్మణాభిపశ్యతేతి. అక్కడ చెప్పినటువంటి గుహాం రమే వ్యోమన్ అనేది ఎవరైతే చెప్పారో ఆయనే ఈ యహ అనే దాని చేత పరామృష్టుడు అవుతున్నాడు అనేటువంటి మనం ఆలోచించుకుంటే, గుహలో ఉండేటువంటి వ్యక్తి ఈ సర్గము అలాగే ప్రవేశము మొదలైనటువంటివన్నీ చేసినటువంటి వాడు ఎవరైతే ఉన్నారో ఆయన ఈ యచ్చబ్దం చేత గ్రహింపబడతాడు. ఆయన సంక్రమణం పొందుతాడు. సంక్రమణం పొందడం అంటే ఏమిటి? పైగా ఈయన జీవుడా లేక ఈశ్వరుడా, ఈ ఇద్దరికి తేడా ఉందా లేదా ఒకటేనా అనే విచారణ కూడా గ్రంథంలో మధ్యలో కనిపిస్తుంది. జీవుడు బ్రహ్మము ఒకటే అంటే ఒకే చోటకి ఆయన్నే ఆయన పొందాడు అంటే కర్మకర్తృ వ్యపదేశం అంటారు. కర్త ఆయనే, కర్మ ఆయనే, నేనే నన్ను పొందాను అంటే అది ఎక్కడ కుదురుతుంది? కర్మకర్తృ వ్యపదేశం కుదరదు. పోనీ రెండు వేరు వేరు అన్నారంట, శృతి విరోధం వస్తుంది. రెండు వేరు వేరు కాదు, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ తత్వమసి మొదలైన వాక్యాల వల్ల అన్యోసావన్యోహమస్మి అని వేసిన రసవేద, వాడు తెలుసుకోవట్లేదు అనేది వాడికి నింద, భేద నింద కనిపిస్తోంది, ఐక్యం బోధింపబడుతోంది. అంచేత జీవుడు వేరు పరమాత్మ వేరు అంటాం కుదరదు, దానికి శృతి విరోధం. పోనీ ఒకటే అంటే ఒకటే అంటే కర్మకర్తవ్య ఉపదేశం ఉంటుంది. ఇంకో భాష్యంలో ఇంకో అందమైన మాట ఉంది, పరాభావాత్ అనే ఒక మాట. పరాభావాత్ అంటే పరుడు వీడికంటే వేరేగా లేదు. పరస్య సంసారిత్వం వా పరాభావశ్చ వా ప్రసంఖ్యత. పరుడు సంసారి అవుతాడు అంటే ఉద్దేశం ఏంటి అంటే జీవుడు బ్రహ్మము ఒకటే అంటే జీవుడు బ్రహ్మ అవుతాడా బ్రహ్మ జీవుడు అవుతాడా అని విచారణ చేయాలి. జీవుడు బ్రహ్మే అవుతాడు అన్నారనుకోండి, అప్పుడు ఆయనకు కూడా సంసారిత్వం వస్తుంది. లేదు ఆయనే జీవుడైపోయాడు అంటే ఆయనకి ఇంక సంసారమే లేకపోవాల్సి ఉంది, పరుడైన వ్యక్తే లేకపోవాల్సి వస్తుంది. ఎలా అయినా ప్రమాదమే. మనం తెలుసుకోవాల్సిన వ్యక్తి వేరేగా ఉండాలి, మనం సంసారిగా దుఃఖాలను అనుభవిస్తున్నాము అనే మాట ఉండాలి. రెండు తేడా ఉంటే సరిపోతుంది, కానీ రెండు ఒకటే అంటే ఆయన సంసారైనా కావాలి లేదా ఇతరుడైనా లేకుండా పోవాలి అనేటువంటి దోషాలన్నీ చెప్పి ఇది అభేదమే తప్ప భేదం కాదు. మరి అభేదం జీవబ్రహ్మైక్యమనే మనకి ఉద్దిష్టం.
దాంట్లో కూడా ప్రధానంగా మనం ఆలోచించుకోవాలి అంటే జీవబ్రహ్మాభేదం ఎలా తెలుస్తుంది, ఈ సంక్రమణం అనే మాటకి అర్థం ఏమిటి అనే మాటకి సూక్ష్మంగా ఆలోచిస్తే పూర్వపక్షి దృష్టిలో సంక్రమణం అనే దానికి ప్రాప్తి అని అర్థం. అంటే మనం ఏదైనా ఒక ఊరికి వెళితే మనం ఆ ఊరిని పొందుతాం. అంటే ఇంతకు ముందు మనం అక్కడ లేము, అక్కడికి వెళ్ళాము, దాన్ని పొందాము, ఆ ఊరు చేరాము, ఈ మాటలన్నీ అనిపిస్తాయి. అది ప్రాప్తి అని పేరు. కానీ సర్వగమైన పరమాత్మకి ఇలాంటి ప్రాప్తి ఎక్కడ ఉంది? అంతా నిండి ఉన్నాడు ఆయన. ఆయన లేని చోటే లేదు. ఆయన ఎక్కడికి వెళ్తాడు, దేన్ని పొందుతాడు? సర్వ దేశకాలం దేశం అంతా వ్యాపించి ఉన్న వ్యక్తికి గమనము కుదరదు, ప్రాప్యమైన వస్తువుగా విడిగా చూపించడము కుదరదు. కనుక సర్వగస్య ప్రాప్తి యోగా అది కుదరదు. కాబట్టి అలాంటి ప్రాప్తి కాదు ఇక్కడ. మరి ఇంకా సంక్రమణం అనే దానికి అర్థం ఏంటి అంటే జ్ఞానం. మన ముఖ్యమైనటువంటి మాట ఏంటి అంటే అవిద్య అధ్యారోపం వల్ల అనేక రకాలైన ఆలోచనలు మనలో వస్తున్నాయి, ఉన్నది తెలుసుకోలేకపోతున్నాం. ఆనందం యొక్క పరాకాష్ఠ ఏమిటి అంటే జ్ఞానం. అంచేత సంక్రమణం అనే దానికి జ్ఞానము అనే అర్థమే చెప్పాలి తప్ప ప్రాప్తి అనే అర్థం చెప్పడానికి వీల్లేదు. ఏవం విత్ అనే దానికి గుహాప్రవేశం దగ్గర నుంచి ప్రారంభం చేసి సృష్టి ప్రవేశము మొదలైనటువంటి ధర్మాలన్నీ కూడినటువంటి ఆ వ్యక్తే పరమాత్మతో ఐక్యాన్ని పొందుతున్నాడు అనేటువంటి మాట మనం చెప్పుకోవాలి. ఇలాంటి ప్రశ్న చెప్పినప్పుడు చిట్ట చివరిలో కొన్ని సమాధానాలుగా మనకి మూడు ప్రశ్నలకి సమాధానాలు వస్తాయి, పంచకోశ వ్యుత్పాదనము కలుగుతుంది. పంచకోశముల యొక్క పరిస్థితి ఎందుకు వర్ణించారు అంటే చిట్ట చివరి స్థితిని మనకి చూపించడం కోసం ఇదో మాట. వ్యాకరణంలో మాట అంటారు, ఉపేయ ప్రతిపత్త్యర్థాః ఉపాయాః అవ్యవస్థితాః అనే మాట. పంచకోశాదివత్ తస్మాత్ కల్పనేషా సమాశ్రిత ఉపేయ ప్రతిపత్త్యర్థ ఉపాయ అవ్యవస్థిత అని భూషణ సారంలో స్ఫోటవాదంలో మాట చెప్తారు. పంచకోశాది కల్పన ఎందుకు అని అంటే ఆ ఉపేయ ప్రతిపత్తి కోసం. ముందు సాక్షాత్తుగా నిరాకారము నిర్గుణమైన పరమాత్మని చెప్పడం సాధ్యం కాదు కనుక ముందు స్థూలదేహం అన్నమయ శరీరం అని, దానిలో ఆంతరంగా ఉండేటువంటి ప్రాణమయ కోశం అని, దానిలో లోపలికి వెళ్తే మనోమయ కోశం, దానిలో విజ్ఞానమయ కోశం, దానిలో ఆనందమయ కోశం, ఈ రకమైన విచారణ చేస్తారు. ఆనందమయ కోశంతో ఆపేయడమా లేక బ్రహ్మపుచ్చ ప్రతిష్టాన్ని పుచ్చ బ్రహ్మ వరకు వెళ్ళాలా అనే విచారణ ఆనందమయాధికరణంలో విచారణ బాగా చేశారు భాష్యకారులు. దానిలో విస్తారంగా అక్కడే చెప్పారు కనుక ఇక్కడ మళ్ళీ దాని గురించిన ప్రస్తావన చేయట్లేదు. అంచేత పరమాత్మ యొక్క నిజమైన స్థితి, నిజమైన స్వరూపం అనేది మనకి తెలియకపోవడం వల్ల ఈ పరిస్థితి వచ్చింది. దాన్ని తెలుసుకోవడమే ఉపసంక్రమణం అనే మాటకి అర్థం. మొత్తం ఇలా చెప్పినట్లయితే బ్రహ్మవిదాపనోతి పరం అనే ఉపక్రమంలో ఏ జీవబ్రహ్మీక్తిని చెప్పారో అదే విషయాన్ని చివర ఉపసంహారంలో తీర్మానం చేసినట్టుగా వచ్చింది. మూలంలో ఏమనుంది మంత్రంలో? సయశ్చాయం పురుషే యశ్చాసావాదిత్యే స ఏకః అని. సయశ్చాయం పురుషే యశ్చాసావాదిత్యే అని దగ్గర అందమైన విచారణ చేశారు. పురుషే అని ఎందుకు అనాలి?
బ్రహ్మ బృహదారణ్యకంలోనూ వాటిల్లోనూ కూడా ఆదిత్య మధ్య ఆదిత్య మండలాంతర్గతమైనటువంటి వ్యక్తి లేదా దక్షిణే అక్షం స్థిత అని కుడి కంట్లో ఉండేటువంటి వ్యక్తి, వారిద్దరిని స్థానం ఆదిత్య మండలం ఒకటి, దక్షిణాక్షి అనేది ఒకటి, రెండింటిని చెప్తున్నారు కదా. అలాగే ఇక్కడ కూడా ఎందుకు చెప్పలేదు, యశ్చాయం పురుషే అని ఎందుకన్నారు అనేటువంటి ఓ మాట అడిగి, అది ఉపాసనా ప్రకరణం, ఉపాసనా ప్రకరణంలో దాని దారి వేరు, అక్కడ ఉన్నట్టుగా భావన చేయడం ఉపాసన అనేది. ఇది ఆత్మవిద్య, పరమైన పరమాత్మని చెప్పేటువంటి విద్య కనుక దీనికి యశ్చాయం పురుషే అంటమే న్యాయం తప్ప ఆ దానికి దీనికి సంబంధం లేదు. అక్కడ ఆదిత్యంలో లేక దక్షిణాక్షిలో చెప్పినట్టుగా ఇక్కడ చెప్పాల్సిన పరిస్థితి ఏమీ లేదు అనేది సమాధానం చెప్ప. సరే, ఏకహ అన్నప్పుడు జీవబ్రహ్మైక్యమే బోధింపబడుతోంది. దాని తర్వాత మనకి చెప్పేటువంటి సమాధానాల్లో ఈ రెండు ఒకటే అనడానికి ఈ ఉపసంక్రమణానికి సంబంధం ఏంటంటే, ఉపసంక్రమణం అంటే ప్రాప్తి. ప్రాప్తి దగ్గర అప్రాప్త ప్రాప్త లేక ప్రాప్త ప్రాప్త, లేనిది వచ్చిందా లేక ఉన్నదాన్నే మళ్ళీ పొందామా అనేటువంటి మాటల దగ్గర మన అజ్ఞానం చేత అది మనకి దొరకలేదనో దూరంగా ఉందనో ఒక అపోహ కలిగితే ఆ అజ్ఞానాన్ని తొలగించుకుని దానిని మనం పొందాము అని ఆనందించడమే తప్ప అది మనకి ఎప్పుడూ దూరంగా లేదు, మన స్వరూపంగానే ఉంది. మన స్వరూపంగా ఉండే ఆత్మ మనకి దూరం అయిపోవడం ఉండదు. దాన్ని మనం పొందాము అంటే ఏమర్థం అంటే అవిద్యా నివృత్తి మాత్రం. అవిద్యా నివృత్తి. ప్రబోధ చంద్రోదయంలో ఒక శ్లోకం రాశారు, మధ్యాహ్నార్క మరీచికా శివ వయఃపూరో యదజ్ఞానతః ఖం వాయుర్జ్వలనో జలం చితిర్త్యేతత్ సమున్మే త్రైలోక్యమున్మీలతి యజ్ఞానాన్ నిమీలితి పునః స్రగ్భోగి భోగోపమం సాంద్రానందముపాస్మహే తదమలం స్వాత్మావబోధం మహః అని అందమైన శ్లోకం రాశారు. ఈ మొత్తం వేదాంతార్థమే. మొత్తం మీద తేలిక మాట చెప్పాలంటే తెలియకపోవడం వల్ల ఇదంతా వస్తుంది. తెలుసుకుంటే నేనే బ్రహ్మము అనే విషయం తెలుస్తుంది. అంటే మన శోకానికి భయానికి అన్నిటికీ కారణం అజ్ఞానం. తెలుసుకుంటే అభయం ప్రతిష్టాం విందతి. అంటే అవన్మానస్య భయం, తెలుసుకోకపోయిన వాడికి భయం, తెలుసుకుంటే అభయం ప్రతిష్టాం విందతి. అంచేత బ్రహ్మవిదాప్నోతి పరం అని ఆరంభించి కొన్ని సందేహాలు చెప్పి, కొన్ని ఆ సందేహాలకి నివారణోపాయాలు చెప్పి, పంచకోశ యత్పాదన పూర్వకంగా ఉపసంక్రమణాన్ని చూపించి సయశ్చాయం పురుషే యశ్చాసావాదిత్యే స ఏకః అని ఐక్యాన్ని చెప్పింది కనుక ఈ జీవబ్రహ్మ ఐక్యమే ఈ గ్రంథానికి పరమ తాత్పర్యం. దాన్ని చెప్పేటువంటి ఈ అనువాకమే సమస్త విధమైన బ్రహ్మవల్లి యొక్క సార సంగ్రాహకమైన వాక్యం కనుక ఈ రకమైన విచారణ శంకర భాష్యంలో చాలా ఉంది. దానిలో తత్వరిచ్యతే ఆ చింతా ప్రకారం చాలా బాగా శాస్త్రీయమైన పరిభాషలో నడిచింది. దాన్ని అంతటినీ చెప్పే శక్తి నాకు లేదు, సమయము చాలదు. దానిలో ఒక అందమైన మాట ఏంటి అంటే, విచార దగ్గర నేను ఒక్కరిని, ప్రతిపక్షులు చాలామంది ఉన్నారు. నేను వైదికమైన మతాన్ని ఆలంబనం చేసుకుని వేద సమ్మతమైన సిద్ధాంతాన్ని స్వీకరించి ఉన్నాను. ప్రతిపక్షులందరూ వేద బాహ్యులైనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అందరినీ కూడా నేను తప్పకుండా జయిస్తా. బాఢం జయిష్యే సర్వాన్ ఆరభేచ చింతాం అన్నారు. అంత అందమైన మాట. అందరినీ నేను జయిస్తాను, చింతన ఆరంభిస్తాను అన్నారు భాష్యకారు. ఆరభేచ చింతాం అంటే బాగానే ఉంది, కానీ బాఢం జయిష్యే సర్వాన్ అంటే తప్పనిసరిగా జయిస్తాను. ఎందుకు అంటే మాది వేద సమ్మతమైన మార్గం, తకిమా వాళ్ళందరూ వేదబాహ్యమైనటువంటి మతాలు. వాళ్ళు ఎంతమంది ఉన్నా మేము ఏకవాది, ఏకయోగినం అనే మాట వాడారు. ఏకయోగి అంటే ఏకత్వవాది అని. వాళ్ళు అనేక యోగులు అంటే అనేకత్వవాదులు. వాళ్ళు వేద బాహ్యులు కాబట్టి వాళ్ళకి అపజయం. వేద సమ్మతమైనటువంటి ఏకత్వ సిద్ధాంతాన్ని చెప్పేది కనుక నాకు జయం వస్తుంది అనేటువంటిది భాష్యకారుల వచనంలో మనకు కనిపిస్తుంది. కాబట్టి మనమందరం వైదిక శ్రద్ధతో వేదం మనకు ఉపదేశించినటువంటి పరమ తాత్పర్యం జీవ బ్రహ్మైక్యం కనుక అలాంటి అద్వైత శ్రద్ధతోటి ఈ గ్రంథాన్ని మనం అధ్యయనం చేయాలి అనేటువంటి ఒక సందేశం కూడా ఆ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. చేత యథాశక్తిగా నాకు ఉన్న మాటలు నాలుగు మాటలు జ్ఞాపకం వచ్చినవి చెప్పాను. ఇప్పటికే నాకు ఇచ్చిన సమయం కంటే ఒక 5 నిమిషాలు ఎక్కువ దాటి తీసుకున్నాను. చేత ఇక్కడితోటి నేను మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు గురువు గారికి నమస్కారాలు. వారి పాద విధానం ఎప్పుడూ ఈ మాట చెప్పే అవకాశం ఆయన వల్లే వచ్చింది మాకు. ఆయనే చిట్ట చివరికి కడల్లో ఒక రాత్రి 12 గంటల సమయంలో శాస్త్రి గారు ఒక నెలలలో ఎప్పుడో ఇంకా ఈ లోకం వదిలేసి వెళ్ళిపోతారు అన్నప్పుడు కూడా ఆయన కడవి సభలో రాత్రి ఆయన మాట్లాడారు. ఆ సమయంలో కూడా నేను పక్కన ఉండడం తటస్థించింది. ఎంత ప్రేమగా ఎంత వాత్సల్యంతో మీరు చెప్పాలి అని కొంతసేపు ఆయన చెప్పి తర్వాత నన్ను కూడా మాట్లాడమని చెప్పి ప్రోత్సహించారు. మరి మా ఇంట్లో ఉండి కూడా కొన్నాళ్ళు చెప్పారు. ప్రసాద్ గారి ఇంట్లో ఉండేవారు, మన కొంపెల సత్యనారాయణ శాస్త్రి గారి ఇంట్లో కూడా ఉండేవారు. అంతటి శిష్య వాత్సల్యం మరి ఎవరికి కనిపించదు. మనం గురువుల్ని వెళ్ళి ప్రార్థించి వారిని ప్రసన్నం చేసుకుంటే చెప్తే చెప్పొచ్చు, కొంతమంది చెప్పిన వాళ్ళు ఉన్నారు, కొంతమంది టైం లేదన్న వాళ్ళు ఉన్నారు, అది వేరు. కానీ మన మీద ఉండేటువంటి వాత్సల్యంతో మీరు ఉద్యోగాలు మానుకుని రాలేరు, నేనే మీ దగ్గరకు వస్తాను, మీకు పాఠం చెప్తాను అని అంతటి గొప్ప అనుగ్రహ బుద్ధితోటి శాస్త్రులు గారు మనకి అందరికీ వేదాంత భిక్ష పెట్టారు. కాకినాడలో గురుప్రసాద్ గారి దగ్గర, మా ఇంట్లో సత్యనారాయణ శాస్త్రి గారి ఇంట్లో, మా ఇంట్లో, అలాగే కందుకూరి వారి ఇంట్లో కొన్నాళ్ళు. ఈ రకంగా వారు చాలా నిర్లిప్తంగా ఉంటారు. వేదాంతం ఓ మాట అన్నారు, ఇప్పుడు సభలో చెప్తే బాగుండదు కానీ వేదాంతం నాకు శాస్త్రం వంట పట్టింది, అనుభవంలో మా అబ్బాయికి వంట పట్టింది అన్నారు.
వేదాంతం నాకు శాస్త్రం బాగా వచ్చు, కానీ దాని ఫలాన్ని మా అబ్బాయి అనుభవంలో పెట్టారు అన్న చేత అలాంటి గొప్ప బ్రహ్మలీనులైన మహావిద్వాంసులైన వారి ఉపదేశం చాలా మనందరికీ కృతార్థతను కల్పిస్తుంది. వారిని నమస్కారం చేస్తూ ఇక తర్వాత కార్యక్రమంలో జిజ్ఞాసాధికరణం. ఇది ప్రస్తారణ ఏంటంటే ఎవరు ముందు ఎవరు వెనక అనేది వక్తుల్ని బట్టి కాకుండా ఉపనిషత్ భాష్యం ముందు, తర్వాత సూత్ర భాష్యం, తర్వాత గీతా భాష్యం, తర్వాత ఖండఖండ ఖాద్యం, ఈ రకమైనటువంటి ప్రణాళిక పెట్టుకున్నాం. ఉపనిషత్ ప్రస్థానంలో తైత్తరీయోపనిషత్తు గురించి ఒక రెండు మాటలు అనుకున్నాం. దానికి ఆరంభంలో సహనావతు శాంతి పాఠం చేయాలి, మొదట్లో చేయలేకపోయినా ఇప్పుడైనా మళ్ళీ అనుకుని నేను ఉపసంహారం చేసేస్తాను. తర్వాత జిజ్ఞాసాధికరణంలో రామలాల్ శర్మ గారు మాట్లాడతారు. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. శ్రీ బ్రహ్మశ్రీ ఓరుగంటి రామలాల్ శర్మ గారు జిజ్ఞాసాధికరణ.